Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్నిసార్లు తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను ఎప్పటికప్పుడు. మీరు కనుక నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headlines. Simultaneous polls will prevent policy paralysis, Murmu. Simultaneous అంటే ఏకకాలంలో, పోల్స్ అంటే ఎన్నికలు. సైమల్టేనియస్ పోల్స్ అంటే ఏకకాలంలో ఎన్నికలు. Will prevent అంటే నివారిస్తాయి లేదా నిరోధిస్తాయి అని కూడా చెప్పొచ్చు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. సైమల్టేనియస్ పోల్స్ అనేది సబ్జెక్ట్, అలాగే విల్ అనేది స్ట్రక్చర్లో ఉంటుంది. ప్రివెంట్ అనేది V1గా చెప్పొచ్చు. అదే పాస్ట్ టెన్స్లో ఉంటే సైమల్టేనియస్ పోల్స్ ప్రివెంటెడ్ అని అనొచ్చు. అదే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటే సైమల్టేనియస్ పోల్స్ ప్రివెంటెడ్ అని అనాలి. అదే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటే సైమల్టేనియస్ పోల్స్ ప్రివెంట్ అని ఉంటుంది. చూడాలి, సైమల్టేనియస్ పోల్స్ అంటే ఏకకాలంలో ఎన్నికలు, will prevent నివారిస్తాయి లేదా నిరోధిస్తాయి. పాలసీ పెరాలసిస్ అంటే విధానపరమైనటువంటి పక్షవాతాన్ని నివారిస్తాయి. చూడండి, పాలసీ అంటే విధానపరమైనటువంటి, పెరాలసిస్ అంటే పక్షవాతం. ముర్ము, ముర్ము అంటే మన భారత రాష్ట్రపతి ముర్ము అన్నారు. అలాగే వివరాల్లోకి వెళ్తే, the proposal to synchronize election schedules in the country is A reform measure that promises to redefine the terms of good governance, President Draupadi Murmu said on Saturday while addressing the nation on the eve of the 76th Republic Day. చూడాలి, the proposal to synchronize election. చూడాలి, the proposal అంటే ప్రతిపాదన, టు సింక్రనైజ్ అంటే సమకాలీకరణ, సమకాలీకరణ ప్రతిపాదన. Election schedules in the country అంటే దేశంలో ఎన్నికల షెడ్యూల్ సమకాలీకరణ ప్రతిపాదన అని చెప్పాల్సి ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడాలి, దేశంలో ఎన్నికల షెడ్యూల్ల సమకాలీకరణ ప్రతిపాదన is a reform measure that promises redefine the terms of good governance. A reform measure అంటే అది ఒక సంస్కరణ చర్య. ఏ రిఫార్మ్ అంటే ఒక సంస్కరణ, మెజర్ అంటే చర్య, that promises to redefine the terms of good governance. చూడాలి, ఇక్కడ దట్ అనేది relative pronoun. That promises to redefine the terms of good governance అంటే ఏదైతే సుపరిపాలనా నిబంధనలను పునర్వచించడానికి వాగ్దానం చేస్తుందో అదే ఆ సంస్కరణ చర్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ప్రామిసెస్ అంటే వాగ్దానం చేస్తుంది. ఇక్కడ రిఫార్మ్ మెజర్ అని ఉంది కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. Reform measure that promises to redefine అంటే పునర్నిర్వచించడానికి, the terms of good governance అంటే సుపరిపాలనా నిబంధనలను పునర్నిర్వచించడానికి వాగ్దానం చేసే సంస్కరణ చర్య. President Draupadi Murmu said, President Draupadi Murmu అన్నారు. ఆన్ సండే ఆదివారం నాడు అన్నారు. While addressing the nation on the eve of the 76th Republic Day. చూడాలి, ఆన్ సాటర్డే అంటే శనివారం, వైల్ అడ్రసింగ్ అంటే ప్రసంగిస్తున్న సమయంలో, అడ్రసింగ్ అంటే ఇక్కడ ప్రసంగించడం అని చెప్పాలి. కొన్నిసార్లు మనం ఇదే న్యూస్ పేపర్లో అడ్రసింగ్ అంటే పరిష్కరించడం అని కూడా చెప్పుకున్నాం. అడ్రసింగ్ అంటే ప్రసంగించడం, అడ్రసింగ్ అంటే పరిష్కరించడం అని కూడా అర్థం వస్తుంది. The nation అంటే జాతిని ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు, on the eve of the 76th Republic Day అంటే 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ముందు రోజు ఆమె జాతిని ఉద్దేశించి దేశంలో ఎన్నికల షెడ్యూల్ సమకాలీకరణ ప్రతిపాదన సుపరిపాలన నిబంధనలను పునర్వచించడానికి వాగ్దానం చేసే సంస్కరణ చర్య అని రాష్ట్రపతి అన్నారు.
ఈవ్ అంటే ముందు రోజు సాయంత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ సెలబ్రేషన్ చేసుకున్నా ఈవ్ సెలబ్రేషన్ అంటే ఒక రోజు ముందు అని అర్థం చేసుకోవాలి. మీకు ఇందులో ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే the one nation one election plan can promote consistency in governance, prevent policy paralysis, mitigate resource diversion and reduce the financial burden apart from offering many other benefits, Ms Murmu said. చూడాలి, the one nation one election అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక, ప్లాన్ అంటే ప్రణాళిక. ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రణాళిక can promote consistency in governance అంటే పాలనలో స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుంది. Can promote అంటే ప్రోత్సహించగలదు. ఇక్కడ కెన్ రావడం జరిగింది కాబట్టి ప్రోత్సహించగలదు. అదే will promote అంటే ప్రోత్సహిస్తుంది. Should promote అంటే ప్రోత్సహించాలి. ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. Can promote, will promote, should promote. Consistency అంటే స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ఇన్ గవర్నెన్స్ అంటే పాలనలో. ప్రివెంట్ పాలసీ పెరాలసిస్ అంటే పక్షవాతాన్ని నివారిస్తుంది లేదా నిరోధిస్తుంది. ప్రివెంట్ అంటే నిరోధించడం లేదా నివారించడం. పాలసీ పెరాలసిస్ విధానపరమైనటువంటి పక్షవాతాన్ని నిరోధిస్తుంది లేదా నివారిస్తుంది. మిటిగేట్ రిసోర్స్ డైవర్షన్ అంటే వనరుల మళ్లింపును తగ్గిస్తుంది. ఇక్కడ మిటిగేట్ అంటే తగ్గించడం, రిసోర్స్ డైవర్షన్ అంటే వనరుల మళ్లింపును తగ్గిస్తుంది. ఏది తగ్గిస్తుంది? The one nation one election. అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది ఇవన్నీ చేస్తుంది అని చెప్పడం జరిగింది. అండ్ మరియు రెడ్యూస్ the financial burden అంటే ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. Apart from offering many other benefits మరియు అనేక ఇతర ప్రయోజనాలను అందించడమే కాకుండా, అపార్ట్ ఫ్రమ్ అవే కాకుండా పెట్టుకోవాలి ఇలాంటివి కనెక్టింగ్ వర్డ్స్. అపార్ట్ ఫ్రమ్ ఇవే కాకుండా, ఆఫరింగ్ మెనీ అదర్ బెనిఫిట్స్ అనేక ఇతర ప్రయోజనాలను అందించడమే కాకుండా ఆర్థిక భారాన్ని తగ్గిస్తుందని Miss Murmu said. Miss Murmu అన్నారు. మిస్ అంటే ఇక్కడ శ్రీమతి. ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియనప్పుడు మనం మిస్ అని రాయాలి. లేదా ఒక మహిళ తనకు వివాహం అయిందో లేదో చెప్పకూడదు అనుకున్నప్పుడు కూడా మనం ఎంఎస్ మిస్ అని రాయాలి. మనం పలికేటప్పుడు మిస్ అని పలకాలి. మిస్ ముర్ము సెడ్, ముర్ము అన్నారు. అలాగే she stressed the union government's efforts to eliminate remnants of a colonial mindset that have lingered and in that context mentioned the replacement of the British era criminal laws with 3 new modern laws. చూడాలి, she stressed అంటే ఆమె నొక్కి చెప్పారు. గుర్తుపెట్టుకోవాలి, స్ట్రెస్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The union government's efforts అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రయత్నాలు. చూడాలి, యూనియన్ గవర్నమెంట్స్ టీ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎఫర్ట్స్ ప్రయత్నాలు. To eliminate remnants of a colonial mind set అంటే వలసవాద మైండ్ సెట్ యొక్క అవశేషాలను తొలగించడానికి. టు ఎలిమినేట్ అంటే తొలగించడానికి, రెమ్నెంట్స్ అంటే అవశేషాలు, of a colonial mind set అంటే వలసవాద ఆలోచనల యొక్క అవశేషాలను తొలగించడానికి. కొలోనియల్ అంటే వలసవాద, మైండ్ సెట్ ఆలోచనలు, that have lingered అంటే ఏవైతే దీర్ఘకాలంగా మన మెదడులో ఉన్నాయో వాటి అవశేషాలను తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను ఆమె నొక్కి చెప్పారు. అండ్ మరియు in that context mention the replacement of the British era criminal laws. In that context అంటే ఆ సందర్భంలో, she mentioned ఆమె ప్రస్తావించారు. ఈ మెన్షన్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The replacement of the British era criminal laws, British కాలం నాటి క్రిమినల్ చట్టాల పునఃస్థాపనను ప్రస్తావించారు. రీప్లేస్మెంట్ అంటే పునఃస్థాపన, of the British era criminal laws British కాలం నాటి క్రిమినల్ చట్టాలను. బ్రిటిష్ ఎరా అంటే బ్రిటిష్ కాలం, క్రిమినల్ లాస్ క్రిమినల్ చట్టాలను, with 3 new modern laws 3 కొత్త ఆధునిక చట్టాలతో, 3 కొత్త ఆధునిక చట్టాలతో బ్రిటిష్ కాలం నాటి క్రిమినల్ చట్టాల పునఃస్థాపనను ప్రస్తావించారు. చూడాలి, ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.